రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి అయిపోయి ఏడో నెల కూడా పూర్తి అయ్యే పరిస్థితి వచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇంతవరకు కూడా ఎక్కడ కానీ ఒక పెన్షన్లు ఇచ్చే మినహా ఏ హామీని కూడా ఇంతవరకు కూడా అమలుపరచలేదు. హామీలు అమలుపరచకపోగా ఈరోజు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలు కానీ ప్రజలకు ఇచ్చిన మాట కూడా అన్ని దానిలకు కూడా తుంగలో కూడా తొక్కే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరిగిపోయాయి. ఎప్పుడు ఏ సంవత్సరం పెరిగినంతగా ఈ ధరలు కూడా పెరిగాయి. వీటికి తోడు కరెంటు ఛార్జీలు కూడా ఈరోజు మరొక మారు రెండో మారు అంటే ఆరు మాసాల్లోనే రెండో మారు పెంచే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో కూడా నెలకొని ఉన్నాయి. ఎన్నికల సమయంలో కానీ ఎన్నికల కంటే ముందు కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఏడు మార్లు పెంచింది కరెంటు ఛార్జీలు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి బీజేపీ జనసేన పార్టీలకు అవకాశం ఇస్తే కరెంటు ఛార్జీలు పెంచకపోగా పెంచిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచిన ఛార్జీలను కూడా తగ్గిస్తామని చెప్పేసి పదే పదే కూడా ప్రజలకు వాగ్దానాలు చేసి పెద్ద ఎత్తున కూడా ప్రచారం జరి చేయడం జరిగింది. అంతేకాకుండా సోలారు అవన్నీ కూడా ఉపయోగించి కరెంటు ఉత్పత్తి చేసి పెంచిన ఛార్జీలు కూడా తగ్గిస్తామని కూడా చెప్పి ప్రజలను నమ్మించి ఆరు నెలల్లోనే రెండో మారు కూడా కరెంటు ఛార్జీలు కూడా పెంచడానికి కూడా సిద్ధం కూడా అయింది కూడా రెండో మారు కూడా సిద్ధం కూడా అయింది ప్రభుత్వం కూడా. నవంబర్ నెలలో ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజలపైన, మరి ముఖ్యంగా గృహాలపైన కూడా వాడే కరెంటు పైన కూడా భారం కూడా వేయడం జరిగింది. జనవరిలో కూడా అంటే ఈ నెల నుంచి డిసెంబర్ నుంచి పెంచినంటే జనవరిలో కూడా ఈరోజు కూడా మరొక తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు అంటే ఈ ఆరు నెలల్లో పదహైదు వేల నాలుగు వందల యాభై కోట్లకు పైబడి కూడా ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపైన భారం వేయడం జరిగింది కూడా. అంటే ఈ రెండు కూడా జనవరిలో కూడా దాదాపుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వందల ఆరు వందల రూపాయలు వచ్చే బిల్లు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు కూడా అంటే జనవరిలో కూడా వచ్చే పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన కూడా ప్రజలపైన కూడా భారం కూడా పడుతూ ఉంది. ఇదే కాదు, ఈరోజు కుటీర పరిశ్రమలు, మధ్యతరహా పరిశ్రమలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా నష్టపోయే పరిస్థితి కూడా వచ్చేసింది. మరి ముఖ్యంగా anantapur లాంటి వెనుకబడిన జిల్లా, కరువు జిల్లా, కుటీర పరిశ్రమలు కూడా ఉన్నాయి. ఈరోజు అపెక్స్ పార్కులు కావచ్చు, లేకుంటే గుడ్డల ఫ్యాక్టరీ, పామిడి, ఇవన్నీ కూడా అనంతపురము, పామిడి, పెనుగొండ, హిందూపురం ఇవన్నీ కూడా కుటీర పరిశ్రమలు కూడా చాలా కూడా ఉన్నాయి. వాటి ఛార్జీలు, ఈ ఛార్జీల పెంపు వలన కూడా ఈరోజు పెద్ద ఎత్తున అవన్నీ కూడా మూతపడే పరిస్థితి కూడా ఈరోజు కూడా వచ్చేసింది. ఇప్పటికే బండల ఫ్యాక్టరీలు ఇవన్నీ తాడిపత్రి ఇక్కడంతా కూడా బండల ఫ్యాక్టరీలు, కటింగ్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా కరెంటు ఛార్జీలు పెరిగితే దీన్ని అన్నీ కూడా మెయింటైన్ చేసే కూడా చాలా కష్టం కూడా వస్తుంది. ఇదే కాకుండా ఇండస్ట్రీస్ కూడా అంటే పది హెచ్పి, ఫిఫ్టీన్ హెచ్పి మోటార్లు వాడే ఈ ఇండస్ట్రీస్లో కూడా మినిమం ఛార్జెస్ కూడా అంటే టెన్ హెచ్ పైన పన్నెండు వందల రూపాయలు మినిమం ఛార్జెస్, అలాగే ఫిఫ్టీన్ హెచ్ పైన ఎయిటీన్ హండ్రెడ్ అనేది కూడా అంటే పద్దెనిమిది వందల రూపాయలు కూడా మినిమం ఛార్జెస్ ఉండేది రెండింతలు చేయడం జరిగింది. అంటే అన్నీ కూడా ఐదు వేల రూపాయలు పైన కూడా ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలు మినిమం ఛార్జెస్, అంటే వాడకపోయినా కూడా కరెంటు కనెక్షన్ ఉంటే కుటీర పరిశ్రమలకు ఇవన్నీ కూడా ఐదు వేలు ఏడు వేల రూపాయలు కూడా కట్టే పరిస్థితి కూడా ఇవన్నీ కూడా వచ్చేసింది. మరీ ముఖ్యంగా anantapur లాంటి పరిస్థితుల్లో ఈ వస్త్ర పరిశ్రమ ఇవన్నీ దాంట్లో ఇవన్నీ కూడా దర్జీలు ఇవన్నీ కూడా అంటే మిషన్లు, కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా ఒకప్పుడు ఇవన్నీ కూడా మీ కాళ్ళతో నొక్కే వాళ్ళు కూడా మిషన్లు ఇవన్నీ కూడా కరెంటు వలన ఇప్పుడు అన్నీ కూడా వాడుతున్నారు. ఈరోజు టెక్నాలజీ ఉపయోగించుకుంటున్నారు ఇవన్నీ కూడా. వారందరికీ కూడా ఈ కరెంట్ ఛార్జీలు పెడితే వాళ్ళందరిపైన కూడా భారం పెరిగి పరోక్షంగా ప్రజలపైన కూడా ఇవన్నీ కూడా రేట్లు పెరిగేదానికి కూడా అవకాశాలు కూడా ఉన్న అవకాశాలు కాదు, పెరుగుతాయి కూడా ఇవన్నీ కూడా. అంటే ప్రజలపైన కరెంటు ఛార్జీలు దిన్నం కట్టి ఇంటికి కట్టేదే కాకుండా ఇవన్నీ కూడా ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా భారం పడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి అదే ఎన్నికల సమయంలో ఇవ్వడం కూడా జరిగింది హామీలు కూడా. నేను ఏ పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు పెంచను, తగ్గిస్తాను, ఉత్పత్తి కూడా చేసి అని చెప్పిన వారు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పదహైదు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజలపైన కూడా భారం వేయడం కూడా చాలా కూడా అన్యాయం, దుర్మార్గము. కాబట్టి వెంటనే తగ్గించాలని చెప్పేసి ఇప్పటికే మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వారు కూడా ప్రజలతో కలిసి ఈ నెల పదమూడో తేదీ రైతాంగ సమస్యలపైన చేసినప్పుడు ఏమో నిర్లక్ష్యం వహిస్తున్న రైతాంగ సమస్యపై నిర్లక్ష్యం వహిస్తున్నది కూటమి ప్రభుత్వం. మేము కదిలినాక పోరాట బాట పట్టిన తర్వాతనే అంతో ఇంతో కూడా ప్రభుత్వంలో కూడా చలనం అనేది కూడా వచ్చింది. వెంటనే కొనేదానికి కానీ, ధాన్యం కొనడానికి కానీ, వేరుశనగ అవి కొనడానికి కూడా ప్రయత్నమన్నా చేస్తున్నారు. కనీసం నటించడానికైనా ప్రభుత్వము, ముఖ్యమంత్రి ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి వెంటనే తగ్గించాలని చెప్పేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ నెల అంటే శుక్రవారం ఇరవై ఏడో తేదీ శుక్రవారం ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు, అంటే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గంలో, అలాగే ఈ జిల్లా ఈ జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అంటే ప ఉమ్మడి anantapur జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో కూడా అందరూ కూడా విద్యుత్ కార్యాలయం దగ్గర పోయి వెంటనే పెంచినా పెంచబోతున్న ఛార్జీలు యొక్క నిర్ణయాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి, ప్రజలకు ఉపశమనం కల్పించాలని చెప్పేసి కూడా ఒక వినతి పత్రం, అంటే ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ర్యాలీ ద్వారా పోయి ప్రజలతో కలిసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు, అలాగే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు ప్రజలతో కలిసి వినతి పత్రం ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉండే డిఈ కానీ ఈఈ కానీ ఎస్సీ ద్వారా కూడా ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి నేను అందరినీ కూడా కోరుతున్నాను, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే శ్రేణులు పెద్ద ఎత్తున కూడా ర్యాలీ ద్వారా కూడా పోయి వినతి పత్రం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వాలని చెప్పేసి ప్రజలను కూడా అందరూ కూడా ప్రజలు కూడా ఇది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందో లేకపోతే ఎన్నికలకు సంబంధించింది కాదు, మీకు సంబంధించింది, మీకోసం ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఈ ర్యాలీలో కూడా పాల్గొని భాగస్వాములు కావాలని చెప్పేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నాను. అలాగే అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండే అందరూ సమన్వయకర్తలు అందరినీ కూడా ఈ anantapur జిల్లాలో సమన్వయకర్తలు అందరూ కూడా ఇరవై ఏడో తేదీ ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరీ ముఖ్యంగా అనంతపురానికి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఆ రోజు శుక్రవారం అంటే ఇరవై ఏడవ తేదీ anantapur పాత ఊరు రాణీనగర్ దగ్గర ఉండే బ్రహ్మం గారి గుడి దగ్గర నుంచి పవర్ ఆఫ్ పవర్ హౌస్ వరకు కూడా ర్యాలీ ద్వారా పోతాం. కాబట్టి అందరూ anantapur బ్రహ్మంగా బ్రహ్మంగారి గుడి దగ్గరికి పది గంటలకల్లా రావాలని చెప్పేసి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి, అలాగే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యొక్క శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ప్రజల తరపున కూడా పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి, అప్పటికి కూడా తగ్గించకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా పోరాటాలు చేయడానికి కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.